హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున మనపై మనకి నమ్మకం ఉన్నప్పుడు ప్రకృతి కూడా మనకి సహాయం చేస్తుంది అనడానికి నిదర్శనమే నేను చెప్పబోయే కథ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలను మీరు చూడాలి అంటే ముందుగా నన్ను చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఫాలో చేస్తారని, నా కథని చివరి వరకు చూసే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కథను మొదలు పెడుతున్నాను. ఆకాశ మార్గాన పోతున్న మహాశివునికి ఒక విచిత్రమైన సంఘటన చూడడం జరిగింది. ఒక రైతు ఎర్రని ఎండలో విత్తనాలు నాటుతున్నాడు. ఇదే విచిత్రం, వర్షం పడితేనే కదా విత్తనం వేసేది, ఎండగా ఉంటే వేస్తున్నాడేంటి, ఏంటి ఈ రైతు చేసే పిచ్చి పనేంటి అని ఆ రైతునే అడుగుదామని చెప్పేసి ఒక సామాన్య మానవుడిలాగా మహాశివుడు రైతు దగ్గరకు వస్తాడు. రైతుని అడుగుతాడు, ఓ రైతు, ఏంటి పిచ్చి పని అన్నాడు. ఏంది సామి, ఏం పిచ్చి పని అన్నాడు. పిచ్చి పని కాకపోతే వర్షం పడితేనే కదా విత్తనం వేసేది, ఇంత ఎండలో విత్తనం వేస్తున్నావేంటి, దీని పిచ్చి పని అనరా అన్నాడు. లేదు సామి, రాత్రికి ఖచ్చితంగా వర్షం పడిద్ది అన్నాడు. నిజమా, వర్షం పడిద్దా అని నవ్వుకున్నాడు శివుడు. అవును స్వామి, ఎన్నో ఏళ్ల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా, నాకు ఖచ్చితంగా తెలుసు ఈ ప్రకృతి ఎప్పుడు ఏం చేస్తుందో నాకు తెలుసు స్వామి, ఖచ్చితంగా వర్షం పడిద్ది అన్నాడు. మహాశివుడు, ఏంటి పిచ్చి నమ్మకం, నేను కదా అన్నిటినీ ఎలాగా ఏంటని శాసించే నాకు ఇతను చెప్తున్నాడా? మొండి పట్టుదల వచ్చేసింది. ఇవాళ వర్షం రాదు అన్నాడు. లేదు స్వామి, ఖచ్చితంగా వర్షం వచ్చింది. లేదు రాదు అన్నాడు. లేదు స్వామి, నా నమ్మకం, ఖచ్చితంగా వర్షం వచ్చింది అన్నాడు. చూద్దాం ఎలా వస్తుందో అన్నాడు. పంతం అంటే శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా, నా జ్ఞానుసారమే కదా, ఇవాళ వర్షం ఎలా వస్తుందో నేను చూస్తానన్నాడు. మహాశివుడికి పంతం వచ్చి వరుణదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఓ వరుణదేవా, వర్షం వాడు రాకూడదు అన్నాడు. స్వామి, మీరేం చెప్తే అదే కదా. సరే స్వామి, కాకపోతే ఒక చిన్న విన్నపం ఏంటి అంటే కప్పలు బెకబెకలాడకుండా చూసుకోవాలి అన్నాడు. సరే, కప్పల దగ్గరికి వెళ్ళాడు. కప్పలు, ఇవాళ మీరు బెకబెకలాడకూడదు అన్నాడు. అలాగే స్వామి, మీరేం చెప్తే అదే కదా, కాకపోతే ఒక విన్నపం, మిడుగురు పురుగులు ఎగరకుండా చూసుకోవాలి అని. ఓకే సరే అని మిడుగురు దగ్గరికి వెళ్ళాడు. ఓ మిడుగులారా, ఇవాళ మీరు ఎగరే ప్రయత్నం చేయకండి అన్నాడు. స్వామి, మీరే వచ్చి స్వయంగా మాకు చెప్తే మేమెందుకు ఎగురుతాం స్వామి అన్నాడు. ఇక తన పంతం నెగ్గుతుంది అని సంతోషంగా మహాశివుడు హాయిగా నిద్రపోయాడు. తెల్లవారింది. రాత్రికి కుండపోతగా వర్షం కురిసింది. మహాశివుడికి బాగా కోపం వచ్చింది. ఆయన ముక్కోపి కదా, వరుణదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఏం వరుణదేవా, ఏంటి నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, వర్షాన్ని ఎందుకు ఇచ్చావు అన్నాడు. స్వామి, నేనెందుకు ఇస్తాను స్వామి, నేను చెప్పాను కదా కప్పలు బెకబెకమన్నాయి కాబట్టే నేను వర్షాన్ని ఇచ్చాను.
కప్పల నా మాట ఖాతరు చేయలేదా కప్పలు? కప్పల దగ్గరికి వెళ్ళాడు. కప్పలు ఎందుకు అరిచారు? స్వామి మేమెందుకు అరుస్తాం స్వామి, మిడుగులు ఎగిరిని అందుకనే అరిచాం స్వామి. అల్పజీవులైన చిన్న చిన్న మిడుగులు ఎగురుతుయ్యా అని మిడుగు దగ్గరికి వెళ్తే, స్వామి మేము చెయ్యలేదు, మేము ఎగరలేదు. మరి ఏం జరిగింది? వర్షం ఎలా వచ్చింది? తన మనోనేత్రంతో మహాశివుడు చూస్తే ఆ రైతు ఆ పొలం దగ్గరే ఒక చెట్టు కింద కొన్ని కట్టె పుల్లలను ఏర్చి పేర్చి ఎలాగా నిప్పు పెట్టి చలి కాచుకుంటున్నాడు. అంటే తను వేసిన విత్తనాన్ని ఎలుకలు తినకూడదు అని ఆ రేత్రి ఆ పొలాన్ని కాపలాగా కూర్చున్నాడు. ఆ మంటల రజను, అలా లెగుస్తున్న రజను కప్పలకి ఎలా తోచింది? మిడుగురు పురుగుల్లా తోచింది. తోచి అవి అరవడం ప్రారంభించింది. అవి అరవడంతోనే వరుణదేవుడు కప్పలు అరుస్తున్నాయి కదా, వర్షాన్ని ఇచ్చాడు. ప్రకృతి చూడండి, ఆ రైతుకి ఎంత సహాయకారిగా మారిందో. అంటే మన మనవ సంకల్పం, అందరికీ ఇవ్వని బుద్ధిని భగవంతుడు మనుషులకి మాత్రమే ఇచ్చాడు. తన శక్తిని ఉపయోగించుకోమన్నాడు. ప్రతి వ్యక్తికి స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛ ద్వారా వాళ్ళ బుద్ధి కుశలతో ఎదగాలి, నమ్మకం పెట్టుకోవాలి. మనం చేసే పని పట్ల మనం నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ప్రకృతి కూడా మనకి అనుకూలంగా మారి మనకి విజయాన్ని ఇస్తుంది. ఆ దైవాన్ని ఎదిరించి <laughs> చూడండి. Okay friends.